Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు ఎందుకంటే ధర పెరిగిందా తగ్గిందా అనే పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సమాచారం ఓన్లీ టాప్ రేట్స్ మాత్రమేనా. ఇక ముందుగా తిరుపతిలో చూసుకుంటే ఇక్కడ ఇరవై ఏడు కేజీల బాక్స్ మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర ఒక యాభై రూపాయల వరకు అయితే ధర తగ్గింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ నూట డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే పది రూపాయలు తగ్గింది. కోలార్ పదహైదు కేజీల బాక్సు రెండు వందల టాప్ రేటు, నలభై రూపాయల ధర తగ్గింది పెరిగింది. మదనపల్లి ఇరవై ఏడు కేజీల బాక్సు రెండు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. నిన్నటికంటే పోల్చుకుంటే ముప్పై రూపాయల ధర తగ్గింది. అనంతపురం పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే ఇరవై రూపాయలు తగ్గింది. కలికిరి పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే ఇక్కడ నిన్న ధరలే వెళ్ళాయి, పెద్ద మార్పు ఏం లేదు మూడు నాలుగు రోజుల నుంచి. చింతామణి పద్నాలుగు కేజీ బాక్సు నూట పది రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే పది రూపాయల ధర తగ్గింది. పుంగనూరు పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే పది రూపాయలు పెరిగింది. నాసిక్ ఇరవై కేజీల బాక్సు నూట డెబ్బై రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే ముప్పై తగ్గింది. వీకోట పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే ముప్పై రూపాయల ధర తగ్గింది. పలమనేరు పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు, ధరలు తగ్గాయి పెరిగాయి అనే సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.